ఏలూరు స్థానిక సాయి బాలాజీ థియేటర్ వద్ద కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ సినిమా జూలై పన్నెండవ తారీఖున విడుదల సందర్భంగా ఏలూరు నగరంలో అభిమానులు పాలాభిషేకం చేసి భారతీయుడు పార్ట్ వన్ ఎంత పెద్ద హిట్ అయిందో పార్ట్ టూ భారతీయుడు కూడా అంతకన్నా ఎక్కువ విజయవంతం చేయాలని కోరారు. ఈ సినిమా శంకర్ డైరెక్షన్లో వస్తుంది కాబట్టి సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు. భారతీయుడు టూ భారీగా విజయవంతం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Suresh movies manager Nagarjuna, Balaji theatre manager Suresh, Mallepulu Raju Raghava, Shyam, Srinivas, Gopi, Kantharao, Katta Adi repeat Katta Adi అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా భారతీయుడు సినిమా గురించి ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాల క్రితం భారతీయుడు సినిమా వచ్చింది. ఆ సినిమా సూపర్ డూపర్ గా హిట్ అయింది. తెలుగు సినిమా చరిత్రలో మర్చిపోలేని సినిమా భారతీయుడు. అలాంటిది శంకర్ దర్శకత్వంలో సీక్వెల్ గా మళ్ళీ భారతీయుడు టూ వస్తుందంటే మా అంచనాలు అందరికీ చాలా ఆ మాటలో చెప్పలేని ఆనందం కలుగుతుంది. మాకు ముఖ్యంగా సినిమా భారతీయుడు సినిమా తప్పులు చేసిన వాడు ఎవరైనా సరే శిక్షించబడాలి, చనిపోవాలనే కాన్సెప్ట్ తో తీసిన భారతీయుడు అందరూ మన్ననలు పొందింది. ఇప్పుడు భారతీయుడు టూ అంటే అందరూ మా అంచనాలు మించి ఉంటుందని మేము అందరూ ఆశిస్తున్నాం. ముఖ్యంగా కమలహాసన్ గారి నటన గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఎందుకంటే అతి చిన్న వయసులోనే ఆయన నాలుగున్నర నాలుగు సంవత్సరాల క్రితం ఆయన ఉత్తమ అవార్డు పొందాడు. ఆయన మొదటి సినిమాతోనే ఆయన సినిమానే కోసమే పుట్టినట్టే ఆయన హావభావాలే కానీ ఆయన యాక్టింగ్ కానీ మాటల్లో చెప్పలేము. తెలుగు సినీ చరిత్రలో ఆయన ఒక మైలురాయి. ఆయన్ని దాటడం ఎవరి వల్ల కాదు. ముఖ్యంగా మంచి సినిమాల్లో ఆయన పాత్రలో అన్ని సినిమాల్లో లీనమైపోతారు. ముఖ్యంగా చాలా సినిమాలు ఉన్నాయని దశావతారం కానీ, ఆకలి రాజ్యం కానీ, తర్వాత ఈ మధ్యకాలంలో విక్రమ్ కానీ, ఈరోజు కల్కి కల్కి సినిమాలో కూడా మన మెయిన్ ముఖ్యమైన రోల్లో పోషించారు ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ. ఈ భారతీయుడు టూ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా ఉండాలని పూర్తి విజయం కేటాయించాలని కోరుతున్నాం.
రిలీజు భారతీయ చరిత్రలోనే గొప్ప రికార్డు సృష్టిస్తుందని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే అంతకుముందు మనం భారతీయుడు సినిమా చూసాము, అది ఎంత పెద్ద హిట్టో మీకు తెలుసు. సంగీత పరంగా కానీ, పాటల పరంగా కానీ, ఆ లొకేషన్స్ కానీ, ఫోటోగ్రఫీ కానీ చాలా బాగా తీశారు. అప్పట్లో భారతీయుడు సినిమా సేనాపతికిను తర్వాత హీరోయిన్ ఇద్దరికి మేకప్ గురించి అది ఒక పెద్ద సంచలనం. కాకపోతే ఈ భారతీయుడు టూ కూడా దాన్ని మించి మీరు ఇప్పుడు ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువగా ఉంటుందని, చాలా బాగా తీస్తారని సినిమా. శంకర్ గారి డైరెక్షన్ అంటే మీకు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. శంకర్ గారు సినిమా అంటేనే ఒక నెక్స్ట్ లెవెల్.
ఆ ప్రతి సినిమాకి ఆయన ఒక మంచి సందేశాన్ని అందిస్తారు. ఆ సందేశం మనకి ప్రజలకు ఎంతో ఉపయోగపడే సందేశం అది. కాబట్టి మీరు భారతీయుడు సినిమాని థియేటర్లో చూసి ఆనందించండి. ఈ నెల పన్నెండో తారీఖున భారతీయుడు సినిమా అన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది వరల్డ్ వైడ్ గా. కాబట్టి మీరు అందరూ కూడా థియేటర్లో చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు దయచేసి.
అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కమలహాసన్ అభిమానులందరూ కూడా నా నమస్కారాలు. అట్లా పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయుడు సినిమా రావడం జరిగింది. ఇది ఒక మన రాష్ట్రానికే కాదు, ఒక భారతదేశానికి సందేశం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ముఖ్యంగా భారతీయుడు two release pre release event కోసం అందరం కలవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయుడు వచ్చింది. ఏఆర్ రెహమాన్ గారు, శంకర్ గారు, కమల్ హాసన్ గారు నటించారు ఆ సినిమాలో. అది ఎంతో ఎంతో సక్సెస్ఫుల్గా మనందరికీ మంచి ఇన్ఫర్మేషన్ తోటి ఎదుర్కొచ్చారు. మళ్ళీ సేమ్ రెండు వేల ఇరవై నాలుగులో కమల్ హాసన్ గారు, ఆ, శంకర్ గారు, ఈసారి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ గారితో వస్తుంది. మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చెప్పడంలో ఆ, శంకర్ గారు ఇన్నాళ్ళు చూస్తున్నాం మనం.
లోగోలు పెట్టండి, పైకి పెట్టలేదు. అయిపోయిందండి ఓపిక ఒక్కొక్కరికి.
అట్లానే ఆ, కమల్ హాసన్ గారిని చూసాము. ఆయన విశ్వనట ఆ, ఆ, ఎంత బాగా చేస్తారో మన అందరికి తెలిసిందే. సో వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న భారతీయ టూ సక్సెస్ఫుల్గా ఆడాలని ఆ, ఈ నెల పన్నెండో తారీఖు, జూలై పన్నెండో తారీఖు థియేటర్స్ రిలీజ్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ కూడా వచ్చి సినిమాని చూసి సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you very much.